హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నవల పేరు కడిగిన ముత్యం, 6వ భాగం. రచన మీరా లక్ష్మీ గారు. రమ పెళ్ళి వైభవంగా జరిగింది. పెద్ద కూతురి పెళ్ళి ఎంత ఆర్భాటంగా చేశారో ఇప్పుడు అలాగే చేశారు. ఈడు జోడు బాగుందన్నారు. రమ అదృష్టవంతురాలన్నారు. అందర్నీ ఆటలు బట్టి హుషారుగా తిరిగే రమ పెళ్లిపీటల మీద బుద్ధిమంతురాల్లా కూర్చుంది. రమ ఫ్రెండ్స్ అందరూ వేళాకోళాలు చేశారు. మమ్మల్ని మర్చిపోకు, మీ వారికి మమ్మల్ని పరిచయం చెయ్యి అంటూ రమ ఫ్రెండ్స్ అందరినీ పేరు పేరున భర్తకి పరిచయం చేసింది. ఫ్రెండ్స్ అందరితో కలిసి 2-3 ఫోటోలు దిగింది. తర్వాత డిన్నర్ అయిపోయాక అందరూ వెళ్ళిపోతుంటే రాధని బలవంతంగా ఆపేసింది. నువ్వు అప్పుడే వెళ్ళటానికి వీల్లేదు, రాత్రి రిసెప్షన్ అయ్యే వరకు ఉండాల్సిందే. అహల్యది కొత్త సంసారం, వరుధినికి చంటిపిల్ల, అందుకే వాళ్ళని బలవంతం చేయలేకపోయాను అంటూ రాధ చెప్పినా వినిపించుకోకుండా ఆపేసింది. అవును రాధ, ఇక్కడ నీకు కొత్త ఏమిటి? రమ వెళ్ళిపోతుంది, సరదాగా ఉండు విశాలాక్షి అంది. రాధ ఆగిపోవటం మధుకి ఎందుకో రిలీఫ్గా అనిపించింది. రాధ ఆలోచనలతో సేదతీరిన మనసుని అతను మొదట్లో అణిచినట్టుగా ఇప్పుడు అణచటం లేదు. రాధని చూడగానే పలకరింపుగా నవ్వాడు. రాధ నవ్వింది. ఆ నవ్వు మధు మనసుని జోకొట్టినట్టయింది. ఊరికే నిలబట్టానికి మొహమాటం వేసి రమ అక్క గోమతితో పాటు తాను పనిలో దూరింది. గోమతి భర్తకి పిలవగానే రాకపోతే చాలా కోపం వస్తుంది. భర్త పిలవగానే చేసే పని వదిలేసి పరిగెత్తుకుని వెళ్ళేది. ఆ పని రాధ అందుకునేది. నీకు ఈ పనులెందుకు, నువ్వు రమ దగ్గర కూర్చోమ్మా విశాలాక్షి అంది. పర్వాలేదండి అంది రాధ. ఎంత హడావిడిలో ఉన్నా రమ మధుని చాలా శ్రద్ధగా గమనించింది. అన్నగారి మొహంలో తేటతనం గ్రహించింది. ఫంక్షన్ అయిపోయాక రాధ వెళ్తుంటే రమ అంది, చాలా thanks Radha, నువ్వు చాలా శ్రమపడ్డావు. నేను ఊరు వెళ్ళేలోపు నాకు రావటానికి లేకపోతే ఫోన్ చేస్తాను, వస్తావా అంది. తప్పకుండా వస్తాను రమ, రమ చేయి నొక్కుతూ అంది. రాధ వెళ్ళిపోయింది. రమ అత్తవారింటికి వెళుతూ అన్న మాటలు సూర్యనారాయణ విశాలాక్షికి పరమానందంగా అనిపించింది. నిజంగా మరి ఇన్నాళ్ళు చెప్పలేదేమమ్మా అన్నారు. అన్నయ్యని పూర్తిగా తెలుసుకోకుండా చెప్పటం మంచిది కాదని చెప్పలేదు. రాధ అభిప్రాయం నేను అడగలేదు నాన్న అంది. నీ స్నేహితురాలే కదా, అడగలేకపోయావా అన్నారు. మొహమాటంలో పెట్టడం బాగుండదని, ఇలాంటి విషయాలు పెద్దవాళ్ళు చెప్తేనే బాగుంటుందని అడగలేదు అంది. 2 రోజుల క్రితం రాధని రమ్మని ఫోన్ చేసి రాధ వెళ్లే ముందు రమ ఎన్నో విధాలా చెప్పింది.
నువ్వు కృష్ణని మర్చిపోలేదని తెలుసు. మర్చిపోవటం తేలికని కూడా నేను అనను. కానీ జీవితంలో రాజీ పడాలిగా. నీ మెత్తని మనసు నాకు తెలుసు. నీ మనసుకి ఎవరు నచ్చకపోయినా నిన్ను ఆరాధించే వాళ్ళని పెళ్లి చేసుకుని వారి అభిమానంలో ప్రేమలో నీ బాధని మర్చిపో. నువ్వు కృష్ణని ఎంత మర్చిపోలేకపోయినా నిన్ను ఆరాధించిన వాళ్ళని, నమ్మిన వారిని నువ్వు అన్యాయం చేయవు. ఆ సంగతి నేను గట్టిగా చెప్పగలను. నువ్వు చెప్పే శుభవార్తకి ఎదురు చూస్తుంటాను అంది. రాధ ఏదీ చెప్పలేకపోయింది. అన్నయ్య అంగీకరించటమే పరమానందంగా ఉంది. మనమే వెళ్ళి అడుగుదాం. ఎవరడిగితే ఏం? సూర్యనారాయణ గారు అన్నారు. మీరు అన్నయ్య వచ్చాక మరోసారి అడిగి మరీ వెళ్ళండి అంది రమ. రమ వెళ్ళిపోయింది. ఊరు వెళ్ళిన మధు వచ్చాడు. ఇప్పుడు కొడుకుని శ్రద్ధగా గమనిస్తే ముఖంలో అది వరకటి విసుగు నిర్లిప్తతో పోయి తేటదనం కనిపించింది. 4 రోజులు చూసి మధుని అడిగారు. మధు మాట్లాడలేదు. తర్వాత తల్లి అడిగింది, నాతో చెప్పడానికేంరా మధు, ఆ పిల్ల అంత చదువు చదువుకుని గర్వం లేదు, ఉన్న కాసేపు అందరిలో కలిసిపోయింది, చూద్దాం ఇప్పుడు కాదు అనేసి వెళ్ళిపోయాడు. రాధని 2-3 సార్లు కలిశాడు. గౌరవంగానే మాట్లాడింది. తనంటే రాధకి ఎలాంటి అభిప్రాయం ఉందో పలకరిస్తే నవ్వుతూ మాట్లాడుతుంది. ఆ నవ్వు అలసి ఉన్న తన మనసుకి జోలపాటలాగే ఉంది. ఈ విషయాలు తను అడిగేంత చనువు తనకి లేదు. నెల రోజులైనా ఈ విషయాలు ఏదీ రాకపోయేసరికి రమ అన్నగారికి తండ్రికి ఉత్తరాలు రాసింది. తల్లి అడగ్గా అడగా మధు మీ ఇష్టం అన్నాడు. ఆవిడ సంతోషం అంతా ఇంతా కాదు. సూర్యనారాయణ విశాలాక్షి తమను తామే పరిచయం చేసుకున్నారు. అలాగా రండి కూర్చోండి ఆదరంగా గౌరవంగా ఆహ్వానించింది జానకమ్మ. రాధ మీ గురించి చెప్పింది. రమ ఎన్నోసార్లు రమ్మని చెప్పింది. ఏమిటో నేనే రాలేకపోయాను అంది. పోనీలేండి, మేమే వచ్చాంగా. ఎంత మాట, మీరు మా ఇంటికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది అంది. తర్వాత వాళ్ళు ఒకరి గురించి ఒకరు అడిగి తెలుసుకున్నారు. లోకాభిరామాయణం కొంత మాట్లాడుకున్నారు. జానకమ్మ పక్కింటి పిల్లాడిని బజారుకు పంపి బూందీ కోవా తెప్పించింది. తను కాఫీ చేసి పెట్టింది. ఇవన్నీ ఎందుకండి అన్నారు సూర్యనారాయణ గారు. నా సంతోషం కోసం. సమయానికి రాధ కూడా ఇంట్లో లేదు. మేము మీతో మాట్లాడాలనే వచ్చాం, మీరు కూర్చోండి. తనతో మాట్లాడ్డమా జానకమ్మకి అర్థం కాలేదు. యాంత్రికంగా కూర్చుంది. మీ రాధ మా ఇంట్లో అందరికీ నచ్చింది. మా అబ్బాయి కూడా ఇష్టపడ్డాడు. ఆ మాట మిమ్మల్ని అడగాలని వచ్చాము. వచ్చిన పని ఎటువంటి బెట్టు భేషజం లేకుండా చెప్పేశారు. జానకమ్మ తన చెవులని తాను నమ్మలేకపోయింది. మనసులో కెరటంలా లేచిన ఆనందాన్ని రాధ అభిప్రాయం మారదనే విషయం గుర్తుకొచ్చేసరికి బలవంతంగా అణిచిపెట్టేసింది. కానీ అదేం పైకి కనపడనీయలేదు. ఇంటికొచ్చిన పెద్ద మనుషులు పెద్ద మనసుతో వచ్చిన వాళ్ళు, మగపిల్లాడి తరపున వాళ్ళైనా నిర్మలమైన మనసుతో రావటం, అడగటం ఎక్కడా వినలేదు. ఇది రాధ చేసుకున్న పూర్వజన్మ సుకృతం అనుకుంది. ఇది మా రాధ అదృష్టం. వెనుక మగదక్షత లేని ఒంటరిదాన్ని, కానీ దాని తెలివితేటలతో చదువుకొని అదే పైకి వచ్చింది. మీరు పెద్దలు. ఏం మాట్లాడాలో జానకమ్మకి తెలియటం లేదు. మర్యాదకి సరే అందామన్నా వీలు లేని పరిస్థితి తనది. ఇంటికి అంత మంచి మనసుతో వచ్చిన పెద్ద మనుషులతో రాధ అభిప్రాయం ఎలా చెప్తుంది? జానకమ్మ పరిస్థితి చాలా ఇరకాటంగా ఉంది. దానిదేముందిలేండి, అయినా ఉన్న ఒక్క అమ్మాయి చదువుకొని వృద్ధిలోకి రావటం మా అదృష్టం. మీ పెంపకం అంత గొప్పది. చూడండి, మా అబ్బాయి అభిప్రాయం కనుక్కుని మేం వచ్చాం. అలాగే మీ అమ్మాయి అభిప్రాయం మీరు కూడా కనుక్కోండి. ఈ రోజుల్లో ఇద్దరికీ ఇష్టం అవ్వాలి. వాళ్ళు తర్వాత ఇంకో పావుగంట మామూలు విషయాలు మాట్లాడి వెళతామని లేచారు. సరిగ్గా అప్పుడే రాధ వచ్చింది. రాధ వస్తూనే రమ తల్లిదండ్రులను చూసి తెల్లబోయింది. కూతుర్ని చూడగానే అదిగో రాధ వచ్చింది అంది. గొంతులో సంతోషం, భయం తొంగి చూసింది. రాధ వారిద్దరికీ నమస్కారం చేసి, ఎంతసేపు అయిందండి వచ్చి అని అడిగింది. కంఠంతో వారి పట్ల గౌరవం, వినయ విధేయతలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఓ గంట అవుతుంది. ఇదిగో మేము వెళ్దామని లేచాము, నువ్వు వచ్చావు విశాలాక్షి అంది. సూర్యనారాయణ గారు నవ్వుముఖంతో రాధని చూస్తున్నారు. అప్పుడే వెళ్ళిపోవటమేమిటి, కూర్చోండి అంది ఇద్దరినీ ఉద్దేశించి. వారిద్దరూ ఇంటికి రావటం రాధకి ఇంకా ఆశ్చర్యంగానే ఉంది. సందర్భం కుదిరితే మళ్ళీ వస్తాం ఆవిడ నవ్వింది. ఆవిడలా ఎందుకు అందో రాధకి అర్థం కాలేదు. ఏమనాలో తెలియక, రమ దగ్గర నుండి ఉత్తరాలు వస్తున్నాయండి అని అడిగింది. ఆ వస్తున్నాయి. ఆ ఉత్తరంలో సగం నీ గురించే రాస్తుంది చెప్పింది. వాళ్ళు ఇక వెళ్తామంటే రాధ ఆవిడికి బొట్టు పెట్టి ఇంట్లో ఉన్న పళ్ళు చేతికిచ్చింది. జానకమ్మ రాధ వారిని గేటు వరకు సాగనంపారు. వాళ్ళు వెళ్ళిపోయాక రాధ లోపలికి వచ్చిన జానకమ్మ లోపలికి రాలేదు. ఈ మధ్య రాధ విషయంలో ఒక నిర్లిప్త భావానికి వచ్చేసింది. తన గురించి రాధని బాధ పెట్టకూడదనుకుంది. ఇప్పుడు రమ తల్లిదండ్రులు స్వయంగా వచ్చి రాధని ఆ ఇంటి కోడలిని చేసుకుంటామని అడిగేసరికి మళ్ళీ ఆశ తలెత్తింది. రాధకి ఎలా చెప్పాలి? రాధ వద్దు అంటే వాళ్ళకి ముఖం ఎలా చూపించాలి? ఇదే ఆవిడికి పెద్ద బెంగైపోయింది. ఈ బెంగ ఆ సంతోషాన్ని అణగదొక్కేస్తుంది.
లోపలికి వెళ్ళిన రాధ తల్లి ఎంతసేపటికి లోపలికి రాకపోవటంతో మళ్ళీ బయటికి వచ్చింది. తల్లి వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ నిలబడి ఉండటంతో అమ్మ లోపలికి రా అంది. ఆవిడ మెల్లగా లోపలికి వచ్చింది. అక్కడున్న ఖాళీ ప్లేట్లు తీయబోయింది. నేను తీస్తాను, అలా ఉండని అంది. ఆవిడ ఆ పని మానేసి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంది. అలా కూర్చుంటూ అంది, లోపల గూట్లో కోవా బూందీ ఉన్నాయి, తీసుకో. అలాగే అంది. వాళ్ళు వచ్చారని తల్లి తెప్పించి ఉంటుందని అనుకుంది. వాళ్ళ రాక ఇంకా ఆశ్చర్యంగా ఉన్న రాధ తల్లిని అడగలేదు. వాళ్ళు ఎందుకొచ్చారని మాట వరుసకైనా రాధ అడుగుతుందేమో, విషయం తేలిగ్గా కదపవచ్చని ఎదురు చూసిన జానకమ్మకి నిరాశ ఎదురైంది. ఈ సమస్య ఎలా తేలుతుందనే దిగులుతో నీరసంగా కుర్చీలో వెనక్కి జార్లబడి కళ్ళు మూసుకుంది. తల్లి వెనక్కి జార్లబడి కళ్ళు మూసుకునేసరికి, ఏమిటమ్మా అలా పడుకున్నావేం దగ్గరకొస్తూ అడిగింది. ఆవిడ కళ్ళు తెరిచి కూతురికేసి దిగులుగా అంది, ఏం చేయాలో తోచటం లేదే, నా మీద పెద్ద సమస్య పెట్టారు. సమస్య ఎవరు? సమస్యలేమిటో ఎవరు పెట్టారో అర్థంగాక కనుబొమలు ముడుస్తూ అడిగింది. అవునమ్మా, ఇది నాకు పరీక్షలాగా ఉంది. ఆవిడ కుర్చీలో సర్దుకుని కూర్చుంది. ఏమిటో సరిగ్గా చెప్పమ్మా. తల్లి ఎంతో దిగులుగా కనబడటంతో ఏమిటా అని కంగారు పడింది. రమ తల్లిదండ్రులు వచ్చారుగా, వారు మంచి మనసుతోనే వచ్చారు, మర్యాదస్తులు కూడాను. కానీ ఆ మర్యాద నేను నిలుపుకోలేను. వారికి ఎలా చెప్పాలన్నదే సమస్యగా ఉంది. రాధకి పరిస్థితి అర్థమయ్యి కాకుండా ఉంది. మళ్ళీ కాదనిపించి వద్దనుకుంటూనే ఏమిటి అని అడిగింది. కూర్చో. కూతురి చెయ్యి పట్టుకుంది. పర్వాలేదు చెప్పు, నేను స్నానం చేయాలి అంది. జానకమ్మ కుర్చీలోంచి లేచింది. కూతురి భుజం మీద చెయ్యి వేసి మెల్లగా అసలు విషయం చెప్పింది. వాళ్ళింట్లో అందరికీ నువ్వు బాగా నచ్చావట. వాళ్ళ అబ్బాయి మధు కూడా నువ్వంటే చాలా ఇష్టపడ్డాట. నన్ను కూడా నీ అభిప్రాయం కనుక్కోమని అన్నారు. ఈ విషయం చెప్పడానికి ఆ దంపతులిద్దరూ స్వయంగా వచ్చారు. ఈ మాట వింటూనే రాధ వెనక్కు తగ్గింది. సందర్భం కుదిరితే మళ్ళీ వస్తాం. విశాలాక్షి మాటల్లోని అంతరార్థం ఇప్పుడు అర్థమైంది రాధకు. నువ్వు కృష్ణని మర్చిపోలేవని తెలుసు. మర్చిపోవటం అంత తేలికని కూడా నేననను. కాలంతో రాజీ పడాలి గాని మనసుకి ఎవరు నచ్చకపోయినా నిన్ను అభిమానించేవారిని, నిన్ను ఆరాధించేవారిని పెళ్లి చేసుకుని వారి అభిమానంలో ప్రేమలో నీ బాధని మర్చిపోవాలి అంటూ ప్రత్యేకంగా పిలిచి రమ అప్పుడు ఎందుకు చెప్పిందో దాని అర్థం రాధకు ఇప్పుడు అర్థమైంది. మా రాధకి ఇష్టం లేదు అని ముఖం మీద చెప్పలేకపోయాను. ఆవిడ గొంతులో పుట్టెడు దిగులు, నిస్పృహ తొంగి చూసింది. రాధ ఇబ్బందిగా నిలబడిపోయింది. తన గురించి వాళ్ళు ఇన్ని ఆలోచనలు చేశారు, తను ఒట్టి మొద్దు, తను గ్రహించుకోనే లేదు అనుకుంది.
రాధ నుండి ఎటువంటి జవాబు లేదు. కనీసం నువ్వు కంగారు పడకమ్మా అని కూడా అనలేదు. ఎన్నడూ లేంది జానకమ్మకి కృష్ణ మీద విపరీతమైన కోపం వచ్చింది. ఒకప్పుడు అతన్ని ఎంత గౌరవించిందో ఇప్పుడు ఆవిడకి అంత అసహ్యం కలిగింది. తను బాగానే ఉన్నాడు, మధ్య రాధ జీవితం నాశనం చేస్తున్నాడు దుర్మార్గుడు. ఎప్పుడు ఎవరినీ దూషించని ఆవిడ కృష్ణని మనసులోనే తిట్టుకుంది. మాటా పలుకు లేకుండా బొమ్మలా నిలబడిన రాధని ఉద్దేశించి అంది, వెళ్ళి స్నానం చేసిరా రాధ, ఈలోపు నేను కాఫీ చేస్తాను అని వంటగదిలోకి వెళ్ళిపోయింది. తల్లి వెళ్ళిన వైపు ఓ మారు చూసి రాధ తన గదిలోకి వెళ్ళింది. రాధకి ఒక్కసారిగా చెప్పలేనంత నీరసం అనిపించింది. స్నానం చేసే ఓపిక కూడా లేని దానిలా మంచం మీద కూర్చుండిపోయింది. తల్లి బాధ, ఆందోళన, ఆరాటం, కొత్తగా మళ్ళీ ఊపిరి పోసుకుంటున్న ఆశ, వీటి మధ్య తల్లి నలిగిపోతుంది. తనని ఏమీ అనలేక, చెప్పలేక, చెప్పకుండా ఉండలేక బాధపడుతోందని కూడా గ్రహించింది. తల్లి కాఫీ కలిపి పిలిచే వరకు రాధ అలాగే కూర్చుంది. స్నానం చేయలేదా? కాఫీ కప్పు అందిస్తూ అడిగింది. కాఫీ తాగి చేస్తాను. కాఫీ కప్పు అందుకుంది. ఆ రాత్రి ఇద్దరూ మౌనంగానే భోజనాలు చేశారు. నిద్ర పట్టక ఇద్దరూ దొర్లుతూనే ఉన్నారు. 4 రోజులు గడిచిపోయాయి. జానకమ్మకి ఇప్పుడు ఉన్న మనశ్శాంతి కూడా పోయింది. కూర్చున్న చోట స్థిరంగా అట్టేసేపు కూర్చోలేకపోతుంది. 4 రోజులకే ఒక్కసారిగా పెద్ద జబ్బుపడ్డ మనిషిలా అయిపోయింది. రాధ కూడా అదో రకంగా ఫీల్ అవుతుంది. రమ తనతో మాట మాత్రం అన్నా తను ఈ పరిస్థితి ఇంతవరకు రానిచ్చేది కాదు. రమ ఇలా ఎందుకు చేసింది? అసలు ఈ విషయం రమకి తెలుసా? ఎంత ఆలోచించినా రాధకు ఏదీ అర్థం కావటం లేదు. తల్లితో మాట్లాడాలంటే, తల్లికేసి తిన్నగా చూడాలంటేనే భయంగా ఉంది. తిన్నగా ఆవిడకేసి చూడకపోయినా ఆమె ఆరాటం, ఆందోళన, కుదురులేని దానిలా తిరగటం ఆవిడ మనస్థితిని చెప్పకనే చెప్తున్నాయి. ఒక్కో రోజు గడుస్తుంటే ఆవిడ గుండె బరువెక్కసాగింది. పిల్లాడికి పిల్ల నచ్చలేదంటే సబబుగా ఉంటుంది. లోకంలో చాలా చోట్ల జరిగే విషయమే. 10 సార్లు ఆడపిల్ల వాళ్ళు తిరిగితే మగపిల్లాడి తరఫు వాళ్ళు బెట్టుగా జవాబిస్తారు. అలాంటిది వాళ్లే స్వయంగా వచ్చారు. ఎంతో ఇష్టపడి మరీ వచ్చారు. వాళ్ళకే కాదు, రమకి కూడా తన ముఖం చూపించలేదు అనుకొని బాధపడసాగింది. ఆ రోజు శుక్రవారం. మధ్యాహ్నం డ్యూటీ ముగించుకుని బయటికి వస్తుంది రాధ. సరిగ్గా అప్పుడే మధు మెట్లెక్కి వస్తున్నాడు. మధుని చూసి రాధ క్షణం ఆగిపోయింది. అతను రాధని చూసి ఆగిపోయాడు. ఎప్పటిలా మధు కనపడగానే నమస్తే అనలేకపోయింది.
అతనే చొరవగా నమస్తే పెదవులు విడి విడనట్లు నవ్వుతూ అన్నాడు. నమస్తే. రాధ కొద్దిగా తడబడింది. అతని కళ్ళు ఆరాధనగా ప్రశ్నార్థకంగా చూశాయి. రాధ ఇబ్బందిగా అదో రకం మొహమాటంగా చూసింది. నిర్లక్ష్యంగా చప్పున తలదిప్పుకొని వెంటనే వెళ్ళలేకపోయింది. సంస్కారం అడ్డు వచ్చింది. అయినా అతను ఎప్పుడూ తన పట్ల అసభ్యంగా ప్రవర్తించలేదు. రాధ ఇంకా వెళ్ళిపోదాం అనుకొని కాలు ఎత్తి వేయబోయింది. రాధని అతను నిస్సంకోచంగా నిర్భయంగా ఏదో కనిపెట్టాలన్నట్టుగా చూశాడు. మధుకి రాధ మనసులో తన పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో కనుక్కోలేకపోయాడు. అయినా ఆ విషయం తను స్వయంగా అడిగి తెలుసుకోవాలి. అసలు తల్లిదండ్రులు అక్కడికి వెళ్లకుండానే తను రాధాభిప్రాయం కనుక్కోవలసింది. వాళ్ళు తనతో మాట మాత్రం చెప్పకుండా వెళ్ళి వెళ్ళి వచ్చాక చెప్పారు. రాధ చాలా అలసిపోయినట్టుగా అనిపించింది మధు కళ్ళకి. అయినా వాయిదా వేయటం అతనికి ఇష్టం అనిపించలేదు. చాలా అలసిపోయారులా ఉంది, ఒక మెట్టు పైకి ఎక్కుతూ అన్నాడు. అబ్బే, నాకు ఈ వృత్తిలో అలసట అనేది ఉండదు, తను ఓ అడుగు ముందుకు వేస్తూ అంది. అందుకే డాక్టర్లు దేవుళ్ళన్నారు. ఇంటికేనా? ఆ. రాధ మాట నూతిలోంచి వచ్చినట్టుగా అనిపించింది. రండి అంటూ అతను మెట్లు చకచకా దిగాడు. రాధ కనుబొమలు ముడిచి ప్రశ్నార్థకంగా అతను వెళ్లే వైపు చూసింది. తర్వాత అతను స్కూటర్ తీసుకెళ్లి ఓ చెట్టు కింద చల్లటి నీడలో పెట్టి వచ్చాడు. రాధ తన ఆలోచనకి సిగ్గుపడింది. మీరు నాకు టీ ఇప్పిస్తారా? నేను మీకు కాఫీ ఇప్పించినా? అడిగాడు. అతను అడిగిన తీరుకు తెల్లబోయింది. ఈరోజు అతను ఎక్కువగా మాట్లాడుతున్నాడని కూడా గ్రహించింది. ఎంత గ్రహించినా నేను మీకు టీ ఇప్పించను, నాకు మీరు కాఫీ ఇప్పించనక్కర్లేదు అని అనలేకపోయింది. మీకు టీ ఇష్టమా, కాఫీ ఇష్టమా? ఏదో ఒకటి అడగాలన్నట్టు తప్పనిసరిగా అడిగింది. నాకు రెండూ ఇష్టమే, క్షణం ఆగి మీకు అని అడిగాడు. ఏదైనా ఒకటే, అస్పష్టంగా పలికింది. అయితే నేనే మీకు కాఫీ ఇప్పిస్తాను, మీరు కాదనకూడదు, చిరునవ్వుతో మృదువుగా అన్నాడు. రాధ తప్పనిసరిగా అతనితో అడుగు ముందుకు వేసింది. అదేదో అడగడానికే అతను ఇలా కాఫీ అంటూ బయటికి దారి తీశాడని రాధకి అర్థమైపోయింది. ఇంత ఇరకాటమైన పరిస్థితిలో జీవితంలో ఎదురవుతుందని కలలో కూడా అనుకోలేదు. అతను 2 కాఫీలకు ఆర్డర్ చేశాడు. కాఫీ వచ్చే వరకు ఇద్దరు మౌనంగానే ఉన్నారు. రాధ టేబుల్ మీద వేళ్లతో రాస్తూ ఉండిపోయింది. అతను కుర్చీలో వెనక్కి జార్లబడి కూర్చున్నాడు. తీరా కాఫీ అంటూ ఆహ్వానించాడే కాని సంభాషణ ఎలా మొదలు పెట్టాలో అతనికి అర్థం కాలేదు. మధ్యలో కళ్ళు విప్పి రెండు రెప్పపాటు కాలం రాధని చూశాడు. బొత్తిగా పరిచయం లేని వ్యక్తి ఎదుట మొహమాటంగా ఇబ్బందిగా కూర్చున్నట్టుగా కూర్చుంది. మొన్న ఈ మధ్య తల్లిదండ్రులు వెళ్ళారు. రాధకి సంగతి తెలుసు. అందుకే అలా బిడియంగా కూర్చుందా?
అంత చదువుకున్న రాధకు కూడా సంకోచమేనా? మొదటిసారి సత్యనారాయణ వ్రతం రోజు చూసిన రాధ గుర్తుకొచ్చింది. ఆ రోజు ఇలా మొహమాటంగా ఇబ్బందిగానే కూర్చుంది. కొంతమంది అంతే, డ్యూటీలో ఉన్నప్పుడు కొత్త అవతారాలు ఎత్తుతారు. డ్యూటీ ముగించుకోగానే వాళ్ళ అసలు ప్రపంచంలోకి వచ్చేస్తారు అనుకున్నాడు. అతని ఫ్రెండ్ ఒకతను నాటకాల్లో వేస్తాడు. అతను స్టేజి మీదకొస్తే చాలు ప్రేక్షకులు కడుపుబ్బ నవ్వుతారు. ఆ స్టేజి దిగి రంగు కడిగేసుకునేసరికి అతను ఎప్పటిలా గంభీరంగా అయిపోతాడు. ఇంత గంభీరంగా ఉన్నవాడు అంతలా ఎలా నవ్వించగలడా అని అతన్ని చూసిన వారు చాలామంది ఆశ్చర్యపోతారు. సర్వర్ 2 కప్పులు బ్రూ కాఫీ తెచ్చి పెట్టాడు. తీసుకోండి అంటూ మధు రాధ ముందుకి కప్పు జరుపుతూ అన్నాడు. అతను కాఫీ సిప్ చేస్తూ అన్నాడు, ఏదైనా మాట్లాడండి. రాధ ఓసారి కళ్ళెత్తి అతని కేసి చూసి వెంటనే చూపులు మళ్లించుకుంది. తనేం మాట్లాడుతుంది మీరే చెప్పండి అంటే అతనేం అడుగుతాడో. రమ విషయం అడిగితే విశాలాక్షిలా రమ ఉత్తరాల నిండా మీ గురించి అంటే ఏం మాట్లాడినా ప్రమాదంగానే అనిపించింది. జవాబుగా చిన్నగా నవ్వి ఊరుకుంది. అది జవాబు కాదని రాధకు తెలుసు. తన నవ్వు తనకే పేలవంగా అనిపించింది.
తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.